సార్ నమస్తే అండి, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నమస్తే అండి. మేము బిజినెస్ అండి.
సార్, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి నెల రోజులు దాటిపోయింది, ఎలా ఉంది సార్ రాష్ట్రంలో పరిస్థితి?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అది రాక్షస ప్రభుత్వం పోయి మంచి ప్రభుత్వం వచ్చింది. దాన్ని ఇప్పుడు ఘాటిలో పెట్టుకోవడానికే ఇప్పుడు వీళ్ళకి సరిపోతూ ఉంది. మరి అధికారులు కూడా పొల్యూట్ చేసి ఓ మంచి అధికారి దొరికే పొజిషన్ కూడా లేకుండా చేశాడు ఈనాడు రాష్ట్రంలో. అందరినీ ప్రతి ఒక్క దాంట్లో ఇరికిచ్చి మంచి అధికారులు కావాలన్నా కూడా మరి దొరకని పొజిషన్లో ఉంది. అందుకని ముందు ప్రభుత్వాన్ని గాడిలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఓ పక్క నుంచి మరి ఆయన ఇచ్చిన 6 పథకాలలో కూడా కొన్ని పథకాలు అమలు చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో పెన్షన్ల పథకం ఒకటి అమల్లోకి వచ్చేసింది. అదేవిధంగా మిగతాయి కూడా ఇవాళ మరి తొందరలో ప్రభుత్వాన్ని గాడిలో పెట్టుకొని ఇచ్చిన పథకాలు సూపర్ 6 పథకాలు కూడా అమలు చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
సార్, ఇక్కడ చూస్తే కనుక ఈ 6 పథకాల్లో భాగంగానే ఇసుక ఫ్రీ అన్నారు. మరి ఆ ఫ్రీ ఇసుకలో కూడా భారీ ఎత్తున తెలుగుదేశం నాయకులు దోపిడీలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా చూస్తే కనుక దీంట్లో ఇసుక ఫ్రీ కాదు, మొత్తం డబ్బులు పెట్టి కొనుక్కోవటమే అనేది ప్రధానంగా వస్తున్న వాదన. మరి దీన్ని ఎలా చూడాలంటారు సార్?
ఇప్పుడు వాళ్ళ కళ్ళు గంతలు కట్టుకున్నారండి. వాళ్ళు ఇసుక ఫ్రీ, ఇసుక తోలిన కాస్ట్ వరకే వేస్తే కానొస్తానే ఉందాడ. ఆ రోజు ఇసుక మరి ట్రక్ వచ్చేవరకు 6,000 8,000 అమ్మాడు. ఇవాళ 1,300, 1,400, 1,500 వరకే ట్రక్కు ఇసుక కడతా ఉంది. ఇంకా ఎక్కడంటే దోపిడీ చేసేది, దోపిడీ చేయడానికి అవకాశం ఏముంది? ఈ కావాలని చెప్పి ఏదో ఒకటి బురదల్లి వేద్దాం మన మీద ఉంది కాబట్టి మనం తప్పించుకోవడానికి ఏదో ఒకటి అవతల మీద బురదల్లి వేసే విధానం తప్పితే వాళ్ళకి ఇంకా ఇంత ప్రజలు బుద్ధి చెప్పినా కూడా వాళ్ళకి ఆ జ్ఞానం మార్పు రాలేదు. వాళ్ళ విధానం మార్చుకోవాలి. ఇంకా మార్చుకుంటే కానీ వాళ్ళు ఇంకా ఎప్పుడైనా ప్రజల్లో రావటానికి అవకాశం ఉంటుందని చెప్తా ఉన్నాం.
సార్, ముఖ్యంగా చూస్తే కనుక సూపర్ 6 పథకాలు అమలు చేయడానికి దేశ బడ్జెటే సరిపోదు. మరి గతంలో ఇదే పథకాలు మేమిస్తే, మేము నవరత్నాలు అంటూ ఏ అయితే పథకాలు ఇచ్చామో ఆ పథకాలు ఇస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని గగ్గోలు పెట్టిన chandrababu నాయుడు గారు కానీ, లేదంటే కనుక ఇప్పుడు అధికార పక్షంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు ఇవన్నీ ఎలా అమలు చేస్తారు, ఇప్పుడు శ్రీలంక కాకుండా ఏమైనా సింగపూర్ అయిపోతుందా అంటూ ప్రధానంగా అనిపిస్తున్న వాదన. మరి ఈ వాదన ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఒక పక్క సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు అభివృద్ధి కూడా చూడాలి. వాళ్ళు అసలు అభివృద్ధిని చూడకుండా ఓన్లీ సంక్షేమం ఇచ్చామని చెప్పి మరి సంక్షేమంతో పాటు మరి రాష్ట్రంలో ఉన్న పెరుగుతున్న ధరలను కానీ ఓ పక్క నుంచి సంక్షోభాన్ని కానీ ఏమీ మరి వాటి మీద దృష్టి పెట్టకుండా ఒక్క ఎంతసేపటికి బ్రాందీ షాపుల్లో బ్రాందీ అమ్ముకోవటం, లేకపోతే ఇసుక అమ్ముకోవటం, మైనింగ్లు అమ్ముకోవటం చేయటం, ఈ ప్రజలకి ఏంటంటే గోల చేస్తారన్నట్టుగా వాళ్ళకి ఏదో పథకాలు ఇవ్వటం తప్పక వాళ్ళు అభివృద్ధి మీద కానీ ఒక రోడ్లు కానీ ఒక ఇండస్ట్రీలు కానీ లేదా ఏదో ఏదో అభివృద్ధి పథకాల మీద వాళ్ళు దృష్టి పెట్టలేదు. అందువల్ల అలా అయిపోయింది. కానీ అభివృద్ధి చేసి ఉంటే అంత పరిస్థితి ఉండేది కాదు. ఇప్పుడు బాబు గారి దృష్టి అంతా అభివృద్ధి, సంక్షేమం రెండూ ఉన్నాయి. అభివృద్ధి ఎలా చేయాలనో బాబు గారికి తెలుసు, తప్పనిసరిగా అభివృద్ధి చేస్తారు. ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెబుతా ఉన్నాం.
అంటే ఇక్కడ అభివృద్ధి అంటే కనుక నలుగురికి డబ్బులు ఇచ్చినా మేము అభివృద్ధి, ఆర్థికంగా అభివృద్ధికి తోడ్పడ్డాం వాళ్ళకి, మరి అభివృద్ధికి దానికి మించి నిర్వచనం ఏముంటుంది? తర్వాత అయినా సరే వీళ్ళు ఏదైనా సరే అభివృద్ధి అంటే కనుక 4 ఫ్యాక్టరీలు వచ్చిన తర్వాత వచ్చే అభివృద్ధి కంటే ఇప్పుడు ఇన్స్టెంట్ అభివృద్ధి, నలుగురికి డబ్బులు ఇచ్చినా కూడా అభివృద్ధి అనేది అప్పట్లో ఉన్న ప్రభుత్వం చేసిన వాదన. ఈ వాదంతో మీరు ఏకీభవిస్తారా?
ఇది అసలు నలుగురు డబ్బులు ఇవ్వటం అనేది అభివృద్ధి కాదండి. వాళ్ళకి నెల నెల సంపాదన చూపించాలి. వాళ్ళకి వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళకి కానీ మరి నెల నెలగా సంపాదన పని చూపించాలి. పని ద్వారా వచ్చే సంపాదన చూపిస్తే అభివృద్ధి. కానీ ఊరకు కూర్చోబెట్టి నెలకేదో 4,000 3,000 వాళ్ళకి ఇస్తే మరి వాళ్ళు తర్వాత ఇంకేం చేయాలి? అవన్నీ అది కరెక్ట్ కాదు. వాళ్ళకి వాళ్ళ విద్యార్థులు స్టూడెంట్స్కి కానీ విద్యార్థులకు కానీ విద్యాబోధనతో పాటు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా పని లేని వాళ్ళకి పని కల్పించడం, ఇవి చేస్తే అభివృద్ధి. కానీ వాళ్ళు మరి టాపీ పని వాళ్ళు ఉన్నారండి. టాపీ పనికి పోతే వాడికి 800 వస్తాయి. నువ్వు సంవత్సరానికి వాడికి ఇస్తే 4,000 5,000 ఇచ్చావు అనుకోండి, 10,000 ఇచ్చావు. సంవత్సరానికి 10,000 ఇచ్చిన దానికన్నా రోజు 800 1000 రూపాయలు సంపాదించుకునే అతనికి ఎంత తేడా ఉంటుంది? నువ్వు టాపీ పని మొత్తం ఇసుక పెంచేసి సిమెంటు పెంచేసి వాళ్ళ కూలి పని లేకుండా చేసావు. చేసి నేను 10,000 ఇచ్చాను అభివృద్ధి చేశానంటే అది కరెక్ట్ కాదు కదా. మరి ఇలా ఆ జనమే నీకు ఎందుకు ఓట్లు వేయలేదంటే వాళ్ళు నిజం తెలుసుకున్నారు, అందుకని ఓట్లు వేయలేదు.
అంటే ఈ ఓట్లు వేయకపోవడం గురించి వాళ్ళు చేస్తున్న కొత్త వివరణ ఏంటంటే కనుక ఏదో జరిగిపోయింది అంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, అలాగే చూస్తే కనుక శకుని పాచికలు పారినయి అని ఒక పక్క జగన్మోహన్ రెడ్డి చెప్తేనే, మరో పక్కన శిశుపాలుడి తప్పులు పెరిగినట్టు చంద్రబాబు నాయుడు పాపాలు పెరిగిపోతున్నాయి, త్వరలోనే రాలిపోతారు అన్నట్టు ఆయన మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు అప్పుడే?
ఇప్పుడు అది ఇక ఏంటంటే చేయలేదు డోలు మోత అన్నట్టు అసలు ఆయన చేయటం చేతగాక ప్రజలు మంచి మ్యాండేటరీ ఇచ్చారు, మంచిగా గెలిపించారు. ప్రభుత్వాన్ని నడుపుకోవటం, ప్రజలకి అభివృద్ధి చేయటం చేతగాక ఏదో చంద్రబాబు నాయుడు ఈ లేక ఇబ్బంది పడిపోతాడు. చంద్రబాబు నాయుడు తెలివి తక్కువవాడు కాదు, అతని లేక అనుభవం లేనివాడు కాదు, రాజకీయం తెలియనివాడు కాదు. అతను అన్ని విధాలుగా రాష్ట్రాన్ని బాగు చేస్తాడు. మరి ప్రజలకి అన్ని విధాలుగా మరి ఉద్యోగాలు వస్తాయి. అన్ని విధాలుగా రాష్ట్రం సంక్షోభం నుంచి మంచి రాష్ట్రంగా బాగు చేయడానికి చంద్రబాబు నాయుడు తప్పితే ఈనాడు ఏకైక మార్గం మనకి ఇంకా వేరే లేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సరే, ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక ప్రభుత్వం మారిన దగ్గర నుంచి ముఖ్యంగా ఏదైతే కనుక అప్పట్లో ఉన్న ముందర ప్రతిపక్షాల మీద దాడులు తప్పితే ఈ ప్రభుత్వం అభివృద్ధి పరంగా ఏం అడిగేయట్లేదు. అభివృద్ధి అంటే గనక మా మీద అరాచకాలు చేయటమేనా అంటూ వైసీపీ పార్టీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
ఇప్పుడు వైసీపీ నాయకులు చేసిన దాడిని చూసుకుంటే మన వాళ్ళు ఒక్కసాట కూడా మా ప్రభుత్వం వచ్చినాక ఒక్కసాట ఒక్కళ్ళని కూడా మేము పార్టీ తరపున కానీ పార్టీ కార్యకర్తలు కానీ చేయాలి. ఇప్పటికి కూడా ఇంకా వైసీపీ వాళ్ళే ఎదురుదాడులు చేస్తూ ఉన్నారు. కాదు ఆ ఎదురుదాడులు కప్పిపుచ్చుకోవటానికి, వాళ్ళు చేసిన బయటికి రాకుండా ఉండటానికి, వాళ్ళు చేసిన సేఫ్ జోన్లో పోవటం కోసం ఊరకు ముందు ఎదురుగా ఒక అబాండం ఎదురేస్తూ ఉన్నారు. అంతేగాని వాళ్ళు చేసిన నేరాలకి ఘోరాలకి తప్పనిసరిగా చట్ట ప్రకారం శిక్ష విధిస్తాం. చట్టం ఏం పని చేయాలో ఆ పని చేస్తా తప్పక మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ భౌతిక దాడులకు మటుకు మేము దిగం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక మీరు మొదట్లోనే ఒక మాట చెప్పారు, వ్యవస్థలన్నింటినీ నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి, అధికారులు సరైన అధికారులు దొరకకుండా పోతున్నారు అని. మరి ఈ పరిస్థితుల్లో chandrababu నాయుడు గారు ఏం చేయగలుగుతారంటారు? ఒక అధికారి లేకుండా ఏం జరిగే పరిస్థితి కాదు. మరి ప్రతి ఒక్క అధికారి తప్పుల్లోకి వెళ్ళే పరిస్థితుల్లోనే ఉన్నారు ఇప్పుడు. మరి ఎలా జరుగుతుందంటారు? ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ అంతా కుప్పకూలిపోయిందని మీరే చెప్తున్నారు. మరి అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థని chandrababu నాయుడు గారు గాడిలో పెట్టగలరా?
తప్పనిసరిగా అండి. మరి ఆ వ్యవస్థని గాడిలో పెట్టే అనుభవం ఉంది. అధికారులు పొల్యూట్ అయ్యారు కొంతమంది, మరీ వాటేసుకొని వైసీపీ మేమే వైసీపీ అన్న రేంజ్లో ఉన్న వాళ్ళందరినీ పక్కన పెట్టేస్తున్నాం. కొంచెం తెలిసి తెలియక లేదా తప్పనిసరి పరిస్థితుల్లో చేసిన వాళ్ళందరినీ కొద్దిగా చూసుకొని వాళ్ళ చేత ఎలా పని చేయించాలనో, వాళ్ళకి ఏ విధమైన మరి మార్గదర్శకాలు ఇవ్వాలనో మా ముఖ్యమంత్రి గారికి తెలుసు. ఆ విధానం ప్రకారం మేము ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తాం.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదు అనేది జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా తీసుకొస్తున్న వాదన. ఎందుకంటే కనుక ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా కాలేదు, ఇంకా కొంతమంది మంత్రులు బాధ్యత తీసుకొని వారం రోజులు కూడా కాని పరిస్థితి. అయినా సరే అప్పుడే విమర్శల్లోకి ఈ వైసీపీ నాయకులు ఎందుకు వచ్చారంటారు?
ఇప్పుడు వాళ్ళు జరిగింది, వాళ్ళు తప్పు, వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు సరిదిద్దుకోకపోగా అసలు ప్రజలు మనకెందుకు అంత మ్యాండేటరీ ఇచ్చి మరి ఈనాడు ఇంత ఘోరంగా ఓడించారు అనేది తెలుసుకొని వాళ్ళంతటా వాళ్ళు స్వవిమర్శ చేసుకోకపోగా ఇంకా వాళ్ళ విధానం, ఆ రౌడీయిజం, ఎదురు బోకరించే విధానం దాని మీదనే ఉన్నారు తప్ప ఇప్పటికైనా వాళ్ళు అసలు విషయం తెలుసుకొని వాళ్ళు ఎందుకు జరిగింది, మనం ఎక్కడ పొరపాటు పడ్డామని తెలుసుకొని ప్రజల్లోకి వస్తే ఆదరిస్తారు. కానీ ఇదే విధానం ఉంటే ఈసారి వచ్చేటప్పటికి గెలిస్తే ఆయన ఒక్కడ ఒకటై 11ల్లా ఒకటైపోద్ది తప్పక మరి ఇంకా ఆయన చేసేది ఏం లేదని నేను తెలియజేస్తాను.
ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఏదో రాజీనామా చేసి ఎంపీగా వెళ్ళబోతున్నారు అనేది ఒక వస్తున్న వార్త. నిజంగానే వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటారా? ఒకవేళ వెళ్ళదలుచుకుంటే కనుక ఎందుకు వెళ్తున్నారు అనుకోవాలంటారు?
ఇక ఇక్కడికి మరి అసెంబ్లీలో మరి 11 మందితో నాకు ప్రతిపక్ష హోదా వేయమని అడుక్కున్నాడు. ప్రతిపక్ష హోదా రాదు. ఆయనే చెప్పాడు గతంలో అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా 23 మంది ఉన్న chandrababuని 5గురిని పీకేస్తాను, chandrababu ప్రతిపక్ష హోదా పోద్దని. మరి ఇవాళ 11 మంది ఉన్నాడు ప్రతిపక్ష హోదా ఏమని ఎట్ట అడిగాడు? సిగ్గు లేకుండా ఏది పడితే అది అడగటం, కాదంటేనేమో మళ్ళీ అది అట్టన్నారు ఇట్టన్నారు అంటాం. ఎంతసేపటికి ఎదురు వాళ్ళ మీద అబాండాలు వేసే బుద్ధి తప్పక మరి అతను ఆత్మవిమర్శ చేసుకునే పరిస్థితిలో లేడు. పోతే మరి ఇక్కడ ఎంపీగా పోయి చిన్నంగా ఏదో అక్కడ వాళ్ళ దగ్గర పట్టుకొని మరి అక్కడ హోమ్ మినిస్టర్నో ప్రధానమంత్రినో కాళ్ళు పట్టుకొని రోజు కాసేపు కూర్చొని ఆ కేసుల నుంచి బయట వేసుకుందామని తప్పక ఈయన ఆడికి పోయి పీకేది ఏముంటుంది? ఏదైనా ఉంటే ఏదైనా నువ్వు ఇక్కడ అసెంబ్లీకి పోయి నువ్వు విమర్శ చేయి, ఏదైనా ప్రభుత్వం తప్పు చేస్తుంటే చేతైతే నువ్వు ఇక్కడ మాట్లాడాలి, పోరాడాలి. కానీ అసలు పార్లమెంటుకు పోతున్నా అంటే పారిపోవటమే, ఇక్కడ నుంచి గ్రౌండ్ నుంచి పారిపోతాం, కేసులు రక్షించుకుందామని చూస్తున్నాడు. ఇక దానికి మనం చేసేది ఏముంది, పారిపోతే పారిపోనే ఉండి, అది మనం అనుకుంటాం.
Thank you sir.